ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా, ఎటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కానీ ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆర్థిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు వినాలి అనుకున్న శుభవార్త వింటావమ్మా. నీ కోరిక అతి త్వరలోనే నెరవేరబోతుంది. నన్ను కానీ ఎంకన్ బాబు తండ్రిని కానీ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు, ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే బాబాగారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. నన్ను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డావు కదమ్మా. నీ మనసంతా కూడా ఎంతో బరువెక్కిపోయి ఉంది. నీ మనసు చాలా భారంగా ఉంది. చాలా బాధలు అనుభవించావు. సుఖపడాలి అని అనుకున్న రోజులన్నీ కూడా కష్టాలతోనే సరిపోయాయి. సంతోషంగా జీవించాలి అని ఎంతగానో ఆశపడ్డావు. ఒక్కరోజు కూడా నీ జీవితంలో సంతోషం లేకపోయిందమ్మా. ఎన్ని కష్టాలు పడ్డావమ్మా, ఎన్ని బాధలు పడ్డావు, ఎన్ని అవమానాలు. నీ ప్రమేయం లేకుండానే అవమానాలు, అపనిందలు, ఇంట్లో అత్తమామల పోరు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు. నీకు ఏ పాపం తెలియదమ్మా. పాపం పుణ్యం ఎరుగని దానివి, అన్యం పుణ్యం ఎరుగని దానివి. అలాంటి నిన్ను ఎన్నో బాధలు పెట్టారు తల్లి. ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నావు, ఎన్నో కష్టాలు పడ్డావు తల్లి. నీవు నన్ను ప్రతిరోజు అడుగుతూనే ఉన్నావు కదమ్మా, బాబా ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయి తండ్రి అని అడిగావు కదమ్మా. నీ కష్టాలు తీరే సమయం అయితే వచ్చేసిందమ్మా. నీకు సంతోషకరమైన రోజులను ఇవ్వబోతున్నాను. ఒకటి చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడే నీడ ఉంటుంది. ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడే సంతోషాలు ఉంటాయమ్మా. జీవితంలో ఓడిపోయాను అని అనుకుంటున్నావు తల్లి.
జీవితంలో ఓటమి అనేది కేవలం చిన్న సంఘటన మాత్రమే, అంతేకాని జీవితమే ఓటమి కాదు తల్లి. నిన్నటి చేదు మర్చిపోతేనే నేటి తీపి విలువ తెలుస్తుందమ్మా. నీకు మంచి రోజులు తప్పకుండా వస్తాయమ్మా. అస్సలు బాధపడవద్దు. గతం తలుచుకుని అస్సలు బాధపడవద్దు. నిన్న గడిచిపోయింది, రేపు ఏమిటో తెలియదు. ఏమి చేయాలన్నా ఈరోజే చేయి తల్లి. గతాన్ని ఆలోచిస్తూ భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ మానాన్ని వృధా చేయవద్దు తల్లి. జీవితం కన్నీళ్లు, నవ్వులు, సంతోషాలు ఎన్నో ఇస్తుంది. నీళ్లు ఇంకిపోతాయి, నవ్వులు మాసిపోతాయి, కానీ ఎప్పటికీ మిగిలిపోయేవి జ్ఞాపకాలు మాత్రమే తల్లి. కాబట్టి జరిగిపోయినవి గుర్తుండటం సహజమే తల్లి. కానీ నువ్వు వాటిని మర్చిపోవటానికి ప్రయత్నించాలమ్మా. ఏ జీవితంలో ఓడిపోయాను అని బాధపడుతున్నావమ్మా. ఓటమిని ఓడించటానికి కావలసింది ధైర్యం కాదు తల్లి, ఓర్పు. నీవు ఓర్పుగా ఉన్నావు అంటే ఓటమి నీ దరిచేరదు తల్లి. నీకు విజయ తీరాలు చేరబోతున్నాయమ్మా. ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటే ఎలాగమ్మా? మనసు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనసు ఆరోగ్యంగా ఉండాలి అంటే గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించమ్మా. ఈ కష్టాలతోటి సమస్యలతోటి నేనేమీ సాధించలేకపోయానే అని బాధపడుతున్నావు కదా. నిన్న అనుకున్నది సాధించలేకపోయానే అని బాధపడవద్దు. భగవంతుడు నీ కోసం నేడు అనేది ఒకటి సృష్టించాడు. కొత్త ఉత్సాహంతో మరోమారు ప్రయత్నించు, ఎన్నో అద్భుతాలను సాధించవచ్చు తల్లి. అలాగే నిన్ను అవమానిస్తున్నారు అని, ఎదుటివారు మాటలతో బాధ పెడుతున్నారు అని బాధపడుతున్నావు కదమ్మా. ఈ రోజుల్లో మనిషి చేపలా ఈదగలుగుతున్నాడు, పక్షుల్లా ఎగరగలుగుతున్నాడు, చిరుతలా పరిగెత్తగలుగుతున్నాడు. కానీ మనిషిలా బ్రతకటమే మర్చిపోతున్నాడు తల్లి. వారి బ్రతుకుదెరువు వారు చూసుకోకుండా ఎదుటివారి బ్రతుకుల గురించి ఆలోచిస్తూ ఎదుటివారిని మాటలతో బాధ పెడుతూ హింసిస్తున్నారు తల్లి. ఇది నాకు తెలుసమ్మా, నేను చూస్తూనే ఉన్నాను. కాలమే వారికి సమాధానం చెబుతుంది. వారి గురించి నువ్వు ఏమాత్రము ఆలోచించవద్దమ్మా. వారి గురించి ఆలోచించటం వలన నీలో నీలో ఆలోచన శక్తి అనేది తగ్గిపోతుంది తల్లి. దీనివల్ల మంచి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావు. మన ఆలోచనే ఒక విత్తనం అయితే ఆ విత్తనం నుండి వచ్చేదే మహావృక్షం. ఆ వృక్షం మంచిది అవ్వాలి అంటే విత్తనం మంచిదై ఉండాలి కదా. జీవితం కూడా అంతే తల్లి. ఆలోచన మంచిదైతే జీవితం కూడా ఆనందంగా ఉంటుంది తల్లి. కాబట్టి ఈ కష్టాల వల్ల, ఈ సమస్యల వల్ల సరైన ఆలోచన ఆలోచించలేకపోతున్నావమ్మా. కాబట్టి నేను చెప్పేది శ్రద్ధగా వినమ్మా. లోకంలో ఉన్న చీకటంతా ఒక్కటైనా అగ్గిపుల్ల వెలుగుని దాచలేదు. నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని ఎవరూ ఆపలేరమ్మా. చిన్న విషయం చెబుతాను విను తల్లి.
బాధపడటానికి వంద కారణాలు చూపించిన జీవితానికి బతకడానికి వెయ్యి కారణాలు ఉన్నాయి అని చూపించు. అప్పుడు నీకు జీవితం ఎంతో అందంగా కనిపిస్తుందమ్మా. జీవితం అంటే అనిపించింది చేయటం కాదు, అనుకున్నది చేయటం. అనిపించింది చేస్తే సంపాదించేందుకు మాత్రమే బ్రతుకుతున్నాము అని అర్థం. అదే అనుకున్నది చేస్తే సాధించేందుకు బ్రతుకుతున్నట్లు అని అర్థం తల్లి. కాబట్టి నేను చెప్పే ప్రతి విషయం అర్థం చేసుకుని సంతోషంగా ఉండటానికి జీవించు తల్లి. నువ్వు వెళ్ళే ప్రతి మార్గము కూడా పూల మార్గమవుతుందమ్మా, అయ్యేలా నేను చేస్తాను. నువ్వు ఏమాత్రమో కూడా దిగులు బెంగ చెందకు, నీకు నేను తోడుగా ఉంటాను తల్లి. నీ ఓర్పే నీకు విజయాన్ని ఇస్తుంది. కష్టాలు అనేవి లేకుండా సంతోషంగా ఉండేలా నేను నిన్ను చూసుకుంటానమ్మా. శ్రద్ధ సబూరితో ఉండమ్మా. నీకు వీలైనప్పుడల్లా నా సన్నిధానానికి రామ్మా. నీ మనసుకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది. నా ఆలయానికి వచ్చినప్పుడు ఓం సాయిరామని నూట ఎనిమిది సార్లు జపించమ్మా. నా సన్నిధానంలో కూర్చుని పది నిమిషాలు కేటాయించి ఈ నామాన్ని జపించటం వలన నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. సమస్యలు బాధలు అనేవే రావు. ఆనందంగా ఉంటావమ్మా. నీకు సంతోషాల రాక మొదలైంది. సంతోషంగా ఉంటావు. మరి నా మీద నమ్మకంతో సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు బాబాగారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడైతే వెంకన్న బాబును తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, ఈ ప్రపంచంలో ఎన్నో కోట్ల మందిలో ఈరోజు నిన్ను మాత్రమే ఎంచుకున్నాను. ఈ కొత్త సంవత్సరంలో, ఈ కొత్త నెలలో నీ జీవితాన్ని కొత్తగా మారుస్తానమ్మా. ఇప్పుడే చెబుతాను వినమ్మా. ఒక తల్లికి తన బిడ్డ అవసరం గురించి తెలియకుండా ఎలా ఉంటుంది చెప్పు తల్లి. నేను నీకు తల్లిని తండ్రినినమ్మా. నీ విషయాలన్నీ నాకు తెలుసు. ఇక నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు పడవద్దు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా సాయి శరణం, బాబా శరణం అని అంటూ ఉంటావు కదా. ఈ రెండు మాటలు నువ్వు పలికితే చాలు తల్లి, నా పూర్తి ఆశీర్వాదం అనుగ్రహం రెండూ అందిస్తాను. భగవంతుడు తనని నిజంగా నమ్మిన భక్తులకి అడిగిన వెంటనే అడిగినవన్నీ ఇవ్వకపోవచ్చు, కానీ అవసరం ఉన్నవి అవసరమైన సమయంలో ఖచ్చితంగా ఇచ్చే తీరుతాడమ్మా. నువ్వు నీ కష్టకాలాన్ని సాయి ఉన్నారు అనే నమ్మకంతో సహనంతో ఓర్చుకో తల్లి. సంతోషంగా ఉన్న కాలాన్ని సాయి దయగా గుర్తుంచుకో తల్లి. అర్థమైంది కదమ్మా? జీవితం అనేది ఒక తరం పాటు మాత్రమే ఉంటుంది, కానీ మంచి అనేది చిరకాలం ఉండిపోతుంది. అది నువ్వు ఉన్నా లేకపోయినా సరే. అర్థమైంది కదా తల్లి? నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకేమి కావాలి చెప్పు. నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించకమ్మా. నీకు కావలసింది సరైన సమయంలో నీకు వస్తుంది. ఎప్పుడు ఇవ్వాలో అన్నీ నాకు తెలుసమ్మా. నువ్వు మనస్ఫూర్తిగా నన్ను స్మరించి చూడు.
మరుక్షణమే నీకంటూ ఒక మంచి మార్గాన్ని నేను చూపిస్తాను తల్లి. నీ సాయిని నమ్ము తల్లి, నీకు అంతా శుభమే జరుగుతుంది. ఎప్పుడూ కూడా ఉన్న వాటి విలువ అవి మన దగ్గర ఉన్నంతకాలం మనకి అర్థం కాదమ్మా. ఒక్కసారి అవి చేజారిన తర్వాతే వాటి విలువ మనకు తెలుస్తుంది. అప్పుడు అర్థమైనా మనం ఏం చేయలేం. అది కాలమైనా, స్నేహితులైనా, బంధువులైనా, చివరికి వస్తువైనా తల్లి. ఒకటి చెప్పనా తల్లి, కోపం ఆవేశం ఉన్నవారికి మోసం చేయటం రాదు. మోసం చేసే వాళ్ళకి కోపం ఆవేశం ఉండదు. ప్రస్తుతం సమాజమంతా నటనతోనే ముడిపడి ఉంది తల్లి. అలాంటి వారికి రోజులు బాగా కలిసి వస్తున్నాయి. నువ్వు అస్సలు దిగులు పడకమ్మా. ఏదో ఒకరోజు నీకైనా మంచి జీవితాన్ని నీకు అందిస్తాను తల్లి. మనసులో బాధ గూడి కట్టుకుని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండకు తల్లి. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా ఎలాంటి దిగులు నీకు అవసరం లేదమ్మా. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నన్ను ధ్యానించు తల్లి, అంతా నేనే చూసుకుంటాను. నీకు విలువ లేని చోట కోట్లు ఉన్నా సరే నువ్వు వెళ్ళకూడదమ్మా. నీకు విలువ ఉన్న చోట పూరిగుడిసైనా సరే సంతోషంగా వెళ్ళు తల్లి. అక్కడే నువ్వు ఆనందంగా ఉండగలుగుతావమ్మా. ఒక్కటి చెబుతాను విను. ఈ కొత్త సంవత్సరంలో నీకు చెప్పబోయేది ఏమిటి అంటే, సంతోషం కలిగినప్పుడు సంతోషించి, చెడు జరిగినప్పుడు కృంగిపోకుండా అంతా దేవుని ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది అని ముందుకు వెళ్ళు తల్లి. అప్పుడు ఖచ్చితంగా నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. ఇతరులు ఇచ్చే దాని గురించి అస్సలు ఆశపడవద్దు. ఎందుకంటే అది శాశ్వతమైనది కాదు. వీలైనంత వరకు నీ శక్తి మీద ఆధారపడు. నీ కష్టాన్ని నమ్ముకో. ఏదైనా ఇస్తే భగవంతుడి నుండి స్వీకరించేందుకు సిద్ధంగా ఉండు. ఖచ్చితంగా ఆ భగవంతుడు ఇచ్చేది ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకే నీకు శాశ్వతంగా ఉంటుంది అని తెలుసుకో అమ్మా. కష్టపడితేనే విజయానికి దారి దొరుకుతుంది. భగవంతుడు తప్పకుండా నీ కష్టానికి మంచి ఫలితం ఇస్తాడు. నీకు కూడా ఏదో ఒకరోజు మంచి రోజులు వస్తాయమ్మా. గుర్తుంచుకో బిడ్డ. నువ్వు ఎప్పుడైతే కష్టాన్ని ఓపిగ్గా ధైర్యంగా ఎదుర్కొంటావో అప్పుడు కష్టాల్లో నిరాశ కాదమ్మా, ఆశాకిరణం కనిపిస్తుంది. ధనం సంపాదించటానికి ఎంత ప్రాధాన్యత ఇస్తావో అంతకన్నా ఎక్కువ ప్రాధాన్యత నీ శరీరానికి, నీ ఆరోగ్యానికి ఇవ్వు తల్లి. నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడే కదా నీ కుటుంబం సంతోషంగా ఉండగలుగుతుంది. నువ్వు కూడా డబ్బు సంపాదించగలుగుతావు. నాపై ఉన్నది భక్తి అని నువ్వు అనుకుంటే సరిపోదమ్మా. నేను చెప్పిన దారిలో నడవటమే నాపై నీకు ఉన్న నిజమైన భక్తి తల్లి. నీ బాబా చూపిన మార్గంలో వెళ్ళు, ఖచ్చితంగా నీకు విజయం ఎదురొస్తుంది తల్లి. కారణం లేకుండా బంధాలను దూరం చేసుకుంటే తర్వాత నువ్వు ఎంత తాపత్రయం పడినా ఆ బంధాలను నువ్వు పొందలేవు తల్లి. బాగా గుర్తుంచుకో తల్లి, నువ్వు ఎక్కడైతే నీ గౌరవాన్ని కోల్పోయావో, ఎక్కడైతే నువ్వు బాధించబడ్డావో, ఎక్కడైతే నువ్వు వేధించబడ్డావో, ఎక్కడైతే నువ్వు అవమానించబడ్డావో, ఎక్కడైతే నువ్వు పడిపోయావో, తిరిగి నిన్ను అక్కడే వంద రెట్లు బలంగా నేను నిలబెడతానమ్మా. కావలసిందల్లా కేవలం బలమైన సంకల్పం. ఎందుకంటే ఆ కాలమే నీ సాయినాథుని అనుగ్రహం వలన నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా నీకు కాలం మంచి దారిని చూపిస్తుందమ్మా. కాస్త ధైర్యంగా ఉండు తల్లి. నీకైనా మంచి రోజులన్నీ నీ దగ్గరికి వచ్చేస్తున్నాయమ్మా. కాస్త ధైర్యంగా ఉండు. ఈ కొత్త సంవత్సరంలో ఈ నెలలో నీ జీవితం ఎంతో అద్భుతంగా, అందంగా, ఆనందంగా మారబోతుంది తల్లి. ఇక హాయిగా ఉండు తల్లి. నీకు కావలసినవన్నీ ఒకటి తర్వాత ఒకటిగా నేను నీకు అందజేస్తాను. ధైర్యంగా ఉండమ్మా. నీకు నీ సాయి తండ్రి తోడు ఉండగా ఎలాంటి దిగులు అవసరం లేదమ్మా. ఈ కొత్త సంవత్సరం నుంచి నీ జీవితాన్ని కొత్తగా మార్చుకోమ్మా. అన్నిటినీ కూడా నేను చక్కబెడతాను అనైతే మన బాబాగారు ఈ కొత్త సంవత్సరంలో బాధలో ఉన్న మనందరికీ కూడా మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి ఈరోజు మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా ఎంతో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంతమందికి అయితే అనుకున్నవి జరుగుతున్నాయి అని కామెంట్స్ పెట్టుకుంటున్నారండి. ఒక సిస్టర్కి అయితే తను కామెంట్ పెట్టుకున్నారండి, వాళ్ళ భర్త భర్తలో మంచి మార్పు అనేది వచ్చిందంట ఫ్రెండ్స్. కాబట్టి అలా ఒక్కొక్కరికి బాబాగారు తప్పకుండా సాయం చేస్తారండి. ఓర్పుతో మనం ఎదురు చూడాలన్నమాట. కామెంట్ మీరు కూడా చదవండి ఫ్రెండ్స్, మీకు కూడా ధైర్యంగా ఉంటుంది. చాలామంది అయితే అనుకున్న పనులు అవ్వలేదని నిరుత్సాహపడుతున్నారు. అలా నిరుత్సాహపడవద్దండి. సరైన సమయానికి బాబాగారు మనకి తప్పకుండా చేస్తారండి. ఇంకా మన జీవితాలు అనేవి ఎంతో అద్భుతంగా ఆనందంగా మారుస్తారండి బాబాగారు. ఎవరైనా మనకి అన్యాయం తలపెట్టినా సరే బాబా ఉన్నారు అనే నమ్మకంతో మనం బాబాని పూజించినట్లయితే ఏదో ఒకరోజు బాబానే మనకి తప్పకుండా మంచి చేస్తారు. మనకి కావలసిందల్లా నమ్మకంగా ధైర్యంగా ఉండటమే. అప్పుడే మనం ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతామండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.